విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అరకు పార్లమెంటు నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి విచ్చేసిన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు.
అరకు పార్లమెంటు నియోజకవర్గం పెదబయలు మండలంలో ఎన్నికల ప్రచార సమావేశానికి విచ్చేసిన ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు. ఈ సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ దేశంలో 400 పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారం వస్తున్నామని, రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలుమోతలు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, 60 నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే 6 నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలు కోరారు. ఈ ప్రజా వ్యతిరేక రాక్షస పాలన అంతమొందించాలని పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని తెలిపారు.
విద్య మనకు అందట్లేదు, వైద్యం సరిగ్గా అందట్లేదు, డాక్టర్లు ఉండట్లేదు, డాక్టర్లు ఉంటే మందులు ఉండట్లేదు, ఇప్పటికీ డోల కష్టాలు తప్పట్లేదు. గిరిజన ప్రాంతాల్లో ఇంకా రోడ్ల సౌకర్యం పూర్తిగా రాలేదు. అంబులెన్సులు ఇచ్చినా కూడా అంబులెన్సుల్లో కనీసం పెట్రోల్ కొట్టించి తిప్పే అవకాశం కూడా లేకుండా అంబులెన్సులు పక్కన కూర్చోబెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. అదే చూస్తే మనకి ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ని నిధులు మనకి ఇస్తున్నా సరే మన గిరిజనులందరికీ సొంతింటి కల నెరవేర్చాలంటే ఇందాక మన రాజారావు గారు చెప్పారు, ఎవరికి ఇల్లు లేవు, ఇల్లు రావట్లేదు. ఇల్లే కాదు, మంచినీళ్ళు కూడా ఈ రోజు మన బిడ్డలకి మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ప్రధానమంత్రి గారు జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి మంచినీరు అందించాలని సంకల్పిస్తే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం, మన సైకో మనకి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ప్రజలు ఎప్పుడు కూడా అలాగ అవసరాలతో ఉంటేనే అతనికి పట్టం కడతారు అని చెప్పి అబద్ధాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరిని ఈ రోజు గిరిజనుల్ని కంప్లీట్ గా మోసం చేశాడు. మన సప్లా నిధులు ఉన్నాయమ్మా? ట్రైకార్ లోన్స్ వస్తున్నాయా? ఏజెన్సీ డిఎస్సి, సర్పంచుల అకౌంట్ల నిధులు, ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఏమీ లేవు. మన పిల్లలకి బటన్ నొక్కుతున్నాను అంటాడు, కానీ ఆ బటన్ ఎంతమందికి నొక్కుతున్నాడో ఎంతమందికి వెళ్తుందో ఎవ్వరికీ తెలియదు. అందరూ అనుకుంటున్నారు పక్కవాడికి వస్తుంది నాకు రావట్లేదు అనుకుంటున్నారు. ఈ రోజు రైతుల్ని మోసం చేశాడు, గిరిజనుల్ని మోసం చేశాడు, యువకుల్ని మోసం చేశాడు, మహిళల్ని మోసం చేశాడు. మహిళల మీద అరాచకాలు జరుగుతున్నాయి. మన ప్రాంతంలో ఉన్న యువకుల్ని, మహిళల్ని చాలా మంది ఈ రోజు జైళ్ళల్లో ఉన్నారు. ఎందుకంటే వారి మనుషులందరూ కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటూ, గంజాయి వ్యాపారం చేసుకుంటూ గిరిజనుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు. అవునా కాదా?
ఈ రోజు మన ప్రాంతాన్ని కాపాడుకోవాలన్నా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలన్నా, మీరు చూస్తే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, ఆయన హాయిగా షూటింగ్లు చేసుకోవచ్చు, వేల కోట్లు సంపాదించవచ్చు. అలాంటిది ఆ ఒక్క రూపాయి కూడా ప్రజలకు అందాలని చెప్పి ఈ రోజు ఆయన నేను సైతం అని బయటకు వచ్చి ఈ రోజు మనం చూస్తే ఎండనక వాననక బయట మన బిడ్డల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం అనుక్షణం తప్పిస్తూ వ్యతిరేక ఓటు చీలనని చెప్పి ఒక నినాదం తీసుకుని ఈ రోజు టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రతి బిడ్డ బాగుండాలి, మన జీవితాలు బాగు చేయడం కోసం ఈ రోజు ఒక సంకల్పాన్ని తీసుకున్నారు. ఆ సంకల్పం ఏంటంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని పడగొట్టాలి, ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని పడగొట్టాలి, మన బిడ్డల జీవితాలు 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయిన పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. రాష్ట్రానికి పిల్లల చివరికి రాజధాని ఏదంటే రాజధాని ఏదని చెప్పే పరిస్థితి కూడా లేకుండా చేశారు. ఉన్న బిల్డింగ్స్ అన్ని బూజులు కట్టేసి ఈ రోజు మనం చూస్తే మన రాష్ట్రంలో అంగన్వాడీ మన గిరిజన ప్రాంతంలో కూడా అంగన్వాడీకి బిల్డింగ్స్ ఉన్నాయమ్మా. వారందరూ రోడ్డెక్కారు, వారికి సరిగ్గా జీతాలు ఇవ్వరు. ఆశా వర్కర్స్ రోడ్డెక్కారు. ప్రతి ఒక్క సామాజిక వర్గం ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసుకుంటూ నీకు మంచి జరిగితే ఓటేయండి అంటున్నాడు జగన్. నీకు మంచి జరిగిందా? మరి ఓటు ఎలా వేస్తాం మనం?